టాలీవుడ్ స్టార్ హీరోయిన్లలో ఒకరైన దిశా పటాని తన కెరీర్ ను మోడల్ గా ప్రారంభించి ఆ తర్వాత నటిగా మారారు. ఆమె బాలీవుడ్ తో పాటు తెలుగులో కూడా నటించారు. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన లోఫర్ సినిమాలో మెగా హీరో వరుణ్ తేజ్ తో కలిసి ఆమె నటించినప్పటికీ ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఫ్లాప్ కావడంతో తెలుగులో ఆమెకు పెద్దగా అవకాశాలు దక్కలేదు. ఇటీవల ప్రభాస్ నటించిన పాన్ ఇండియా చిత్రం కల్కిలో దిశా పటాని సూపర్ హిట్ కావడంతో దిశా పటాని పేరు మరోసారి ఇండస్ట్రీలో మారుమోగింది. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన లోఫర్ సినిమాలో మెగా హీరో వరుణ్ తేజ్ తో కలిసి ఆమె నటించినప్పటికీ ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఫ్లాప్ కావడంతో తెలుగులో ఆమెకు పెద్దగా అవకాశాలు దక్కలేదు. ఇటీవల ప్రభాస్ నటించిన పాన్ ఇండియా చిత్రం కల్కిలో దిశా పటాని ఒక కీలక పాత్రలో కనిపించారు. ఈ సినిమా సూపర్ హిట్ కావడంతో దిశా పటాని పేరు మరోసారి ఇండస్ట్రీలో మారుమోగింది. అదే సమయంలో ప్రభాస్, దిశా పటాని మధ్య ప్రేమ వ్యవహారం నడుస్తుందని ఊహాగానాలు మొదలయ్యాయి. ఈ రూమర్లకు కారణం ఆమె చేతిపై ఉన్న పిడి అనే కొత్త టాటూ. దీని అర్థం ప్రభాస్ దిశ అని నెటిజన్లు భావిస్తున్నారు. ఈ టాటూ ప్రభాస్ తో ఆమె ప్రేమకు గుర్తుగా వేయించుకుందని చాలా మంది కథనాలు అల్లేసుకున్నారు. దిశా పటానికి సోషల్ మీడియాలో ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆమె ఎప్పటికప్పుడు తన హాట్ ఫోటోలను షేర్ చేస్తూ అభిమానులను అలరిస్తుంటారు. తాజాగా ఆమె క్లీవేజ్ షోతో ఉన్న ఫోటోలు నెట్టింట వైరల్ అయ్యాయి. ఇన్నర్ వేర్ కనిపించేలా నడుం నాభి అందాలను చూపిస్తూ షేర్ చేసిన ఈ ఫోటోలకు యూత్ ఫిదా అయ్యారు. పర్ఫెక్ట్ షేప్ అంటూ అభిమానులు కమెంట్ పెడుతున్నారు. దీంతో పటాని తన గ్లామర్ తో యువతకు నిద్ర లేకుండా చేస్తుందని చెప్పవచ్చు.